వీడియోను వీక్షిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునామంలో నా యొక్క వందనములు. ఈరోజు దేవుడు అంగీకరించు ప్రార్థన ఏ విధంగా చేయాలి అనే సంగతిని గురించి ఆలోచన చేద్దాము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఐదో వచనములో ఉన్నటువంటి లేఖన భాగాన్ని పరిశీలించుదాము. ఐదో వచనము, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరంలోను వీధుల మూలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అందువల్ల ప్రార్థన చేసేటప్పుడు దేవునికి అంగీకార యోగ్యంగా ఉండాలి అంటే మనుషులకు కనబడవలననే ప్రార్థన చేయకూడదు. సమాజ మందిరాలలో మనుషులకు కనబడవలననే ప్రార్థన చేయుట దేవునికి ఇష్టం ఉండదు. దేవునికి ఇష్టమైన ప్రార్థన ఎవరి ప్రార్థనని దేవుడు వింటాడు అంటే, ఒకటి, దైవభక్తుని ప్రార్థన ఆయన వింటాడు. ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్త ప్రకారం జరిగిస్తాడో వాని మనవని ఆలకించును అని యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములో తెలియజేస్తాడు. రెండోదిగా నీతిమంతుల ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయనను అంగీకరించును అని సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో తెలియజేస్తాడు. అలాగే కీర్తనల గ్రంథంలోను ముప్పై నాలుగవ కీర్తన పదిహేనవ వచనములో యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఆయన చెవి యొగ్గి ఉన్నాడు అని తెలియజేస్తుంటాడు. మూడోది, యథార్థవంతుల ప్రార్థనను ఆయన ఆలకించును. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనము, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము.
నాలుగవదిగా దిక్కులేని దరిద్రుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు.
కీర్తనల గ్రంథము నూట రెండవ కీర్తన పదిహేడవ వచనము. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. అలాగే కీర్తనల గ్రంథంలోనే పదవ కీర్తన పదిహేడవ వచనము నుంచి పద్దెనిమిది వచనాలు. యెహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండా నట్లు బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయం తీర్చుటకు నీవు వారి హృదయము స్థిరపరిచితివి, చెవి యొగ్గితివి, ఆలకించితివి. ఐదవదిగా ఆయన మాత్రమే కనబడవల్లని చేయి ప్రార్థన. మనం లేఖన భాగం చదివాము. ఐదో ఆరవ అధ్యాయము మత్తయి సువార్త ఐదో వచనమును. ఆరోదిగా ఆయన ఆజ్ఞలను గైకొని వారి ప్రార్థనను ఆయన ఆలకించును. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను ఆయన దయచేయును అని మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నాయందు మీరును మీ యందు నేనును నా మాటల యందు మీరు నిలిచిండి యెడల మీకేమి ఇష్టమో అడుగుడి అన్నాడు, అది మీకు అనుగ్రహింపబడును అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనంలో తెలియజేస్తాడు. ఏడవదిగా ధర్మం చేస్తూ భయభక్తులు కలిగి ఉండి ఎల్లప్పుడూ దేవునితో సంబంధం కలిగి ప్రార్థన చేయనప్పుడు ఆయన మన మన ప్రార్థనలను మన మనవులను ఆయన ఆలకిస్తాడు. ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన ఒక కొర్నేలి భక్తిపరుని గురించి అపోస్తల కార్యాలు పదో అధ్యాయము మొదటి వచనం నుంచి నాలుగు వచనాలు మనం చదివినప్పుడు కొర్నేలు ఎలాంటి భక్తిపరుడో, ఆయన ఎలాంటి దాన ధర్మాలు చేసే వ్యక్తో మనకు సంగతిని తెలియజేస్తాడు. మనం చదివినప్పుడు సంగతి అర్థమవుతుంది. ఆయన భక్తిపరుడై ఉండి దాన ధర్మాలు చేస్తూ దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆయన ప్రార్థనను దేవుడు ఆలకించినట్టు మనం చూడగలుగుతాము. ఎనిమిదవదిగా కన్నీటి ప్రార్థనను ఆయన అంగీకరిస్తాడు, వింటాడు. హన్నా ప్రార్థన చేస్తుంది కన్నీటితో. మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పదో వచనం నుంచి ఇరవై వచనాలు మధ్య పేరాన్ని చదివినప్పుడు మనకు సంగతి తెలుస్తుంది, అర్థమవుతుంది. అలాగే నెహెమ్యా నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము మూడు నుంచి పదకొండు వచనాలు. అలాగే యేసుక్రీస్తు వారు కన్నీటి ప్రార్థన చేస్తారు. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. తొమ్మిదవదిగా పశ్చాత్తాపముతో చే ప్రార్థనను ఆయన అంగీకరించును. దావీదు పశ్చాత్తాప పడతాడు.
కీర్తనల గ్రంథంలో యాభై ఒకటో అధ్యాయము తొమ్మిది నుంచి పంతొమ్మిది వచనాలు. అలాగే యోనా కూడా పశ్చాత్తాప పడతాడు. యోనా గ్రంథంలో మొదట రెండో అధ్యాయము మొదటి వచనం పది వచనాలు. అలాగే పౌలు పశ్చాత్తాప పడతాడు. అపోస్తల కార్యాలు తొమ్మిదో అధ్యాయము ఎనిమిది నుంచి ఇరవై వచనాలు. అలాగే మొదటి తిమోతి పత్రిక మొదటి వచనము నుంచి పదమూడు వచనాల వరకు. పదోదిగా దేవుని చిత్తానుసారమైన ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు. అనగా ఆయన చిత్త ప్రకారంగా మనం ప్రార్థన చేయకపోతే ఆయన అంగీకరించడు. మనం ఎంత ప్రార్థన చేసినా ఆయన మనవిని మన మనవిని ఆలకింపడు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మనవి ఆలకించి ఆలకించునన్నది అని మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో తెలియజేస్తాడు. పదకొండవదిగా కోపము సంశయము లేనివారై ఉండి పవిత్రమైన చేతులు కలిగి పవిత్రమైన చేతులు గలవారై ప్రార్థన చేసినప్పుడు అలాంటి వారి ప్రార్థనను దేవుడు అంగీకరించినట్లు కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో, నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాలమైన నైవేద్యమును వలె నీ దృష్టికి అంగీకారమగునుగాక అని తెలియజేస్తాడు. అందువల్ల ఎలా ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరిస్తాడో, ఎలా ప్రార్థన చేయాలో సంగతులు గ్రంథంలో తెలియజేయబడ్డాయి. అందువల్ల మనం ప్రార్థన చేయనప్పుడు వేషధారణతో ప్రార్థన చేయకూడదు. మనుషులకు కనబడవలనే ప్రార్థన చేయకూడదు. దేవుని చిత్త ప్రకారంగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన మనవులను ఆలకిస్తాడు, తిరిగి సమాధానం ఇస్తాడు. మన ప్రార్థనకు దేవుడు అంగీకరిస్తాడు.